నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు మా ప్రభుత్వం వస్తే సంవత్సరం సంవత్సరానికోసారి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పినారు మళ్ళా పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు మళ్ళా జాబ్ క్యాలెండర్ ఎక్కడ ఒకటో తారీఖు అయిపోయింది రెండో నెల వచ్చింది ఇంతదాకా జాబ్ క్యాలెండర్ లేదు మహిళలకి బీసీ మహిళలకి లక్ష నుంచి మూడు లక్షల నుంచి పది లక్షల వరకు వాళ్ళకు రుణాలు వడ్డీ లేకుండా ఇస్తామని చెప్పినారు మళ్ళీ ఇస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నాం ఇంకోటి బస్సు ఫ్రీ అన్నారు ఇంత దాకా అడ్రస్ లేదు మళ్ళీ ఏ బస్సు ఎక్కాలో మళ్ళీ అర్థం కావడం లేదు మీరు వట్టి మాటలు తప్ప ప్రజలకి ఏం చేసేదేం లేదని నేను అనుకుంటున్నాను బీసీ కులాలు వచ్చేసి నలభై ఐదు పర్సెంట్ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో మీరు ఏం చేస్తున్నారు ముప్పై నాలుగు శాతం అని చెప్తున్నారు పక్క రాష్ట్రాల్లో వచ్చేసి నలభై రెండు నలభై ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తుంటే మీరు మాత్రం ముప్పై నాలుగు శాతమే ఇస్తున్నారు మళ్ళీ ఇది ఎంతవరకు ఎం మిమ్మల్ని అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా చేపలు చేపలు పట్టేవారు మంగళవారు మంగళవారికి అయితే నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు విత్తనం ఇస్తామని చెప్పారు రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఇస్తామని చెప్పినారు అది లేదు మళ్ళా మేసవాళ్ళు మేసవాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు నెలకి కరెంటు ఐదు వందల వరకు ఫ్రీ అన్నారు మేము వస్తే కరెంటు చూసుకొని కరెంటు ఇస్తామని చెప్పినారు మళ్ళా వా కా జగన్ జగన్ చేసినదేమి మీరు చేసినదేమి ఏమి వాళ్ళనేమో ఎత్తిపొరుస్తుంది మళ్ళీ ఈరోజు మీరేం చేస్తున్నారు కరెంటు బిల్లులు విపరీతంగా రేట్లు పెట్టేసినారు సరుకులు బజార్కి వెళితే ఒకప్పుడు వెయ్యి రూపాయలు తీసుకుపోతే సరుకులు వచ్చాయి ఇప్పుడు రెండు వేలు తీసుకుపోతే సరుకులు రావడం లేదు మళ్ళా ఎంతవరకు మీరు న్యాయం చేస్తున్నారు ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు జగన్ ఏమన్నారు వాలంటీర్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఐదు వేలు మీకు చాలదమ్మా నేను మళ్ళీ ఇంకో ఐదు వేలు వేసి నేను మనసున్న వాణిని మీకు ఇంకా ఐదు వేలు వేసి పదివేలు చేస్తా అని చెప్పినాడు మళ్ళీ వాలంటీర్లు ఇంత దాకా ఏం చేస్తున్నారు మళ్ళీ వాలంటీర్కి ఏం చేసినారు మీరు నేను అడుగుతున్న పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు చూసినా బీసీ కులాలని ఓట్లకు తప్ప కొట్లాటకు తప్ప గొడవలు తప్ప ఏమి మీరు చేయడం లేదు ఇంకో విషయం ఒటేరకు ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారా ఇంత దాకా లేదే ఒటరకి ఒక ఎమ్మెల్యే టికెట్ సాగల వారికి ఇచ్చినారా నేస వాళ్ళకి ఇచ్చినారా మీ సొంతంగా నామినేషన్ చేపించి మీ సొంత ఖర్చులతో మీరు ప్రభుత్వంలో నిలబెట్టుకుంటాం మా ప్రభుత్వంలో అని చెప్పినారు మళ్ళీ నిలబెట్టుకున్నారా మీరు బీసీలకి బీసీలకి ఎక్కడ చూసినా అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం జరగడం లేదు ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రాంతీయ పార్టీ చేయలేదని నేను ఈ సభాముఖంగా తెలపరుస్తున్నాను ఈ అవకాశాన్ని ఇచ్చిన మన డీసీ మురళకృష్ణ గారికి ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నాను